Hi friends, welcome to our channel.
తెలుసుకున్నది 10 మందికి తెలియజేయాలి. అది ఫాలో కమ్మని కాదు, ఫాలో అవుతారా అవరా నాకు అనవసరం, వింటారా విన్నారా నాకు అనవసరం. జస్ట్ నాకు తెలిసిన నాలెడ్జ్ని 10 మందికి వినిపించేటట్టు చేసి చచ్చిపోవడం.
వాడికి తెలిసిన నాలెడ్జ్ 10 మందికి వినిపించి చచ్చిపోతాడంట. అంత తొందరగా ఎక్కడ చస్తావురా నువ్వు? అంత ఈజీగా చచ్చిపోతే ఎట్లాగా? నువ్వు చేసిన ఏమన్నా మామూలు పాపాలు ఉన్నాయా? కుటుంబాలని కుటుంబాలనే ఏడిపించావు కదా, కొన్ని వందల మందిని ఏడిపించావు. ఒక అతనైతే చనిపోయాడు నీ వల్ల, వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడ్డారు. నువ్వంత ఈజీగా ఎలా చచ్చిపోతావు? నువ్వు అనుభవించాల్సింది చాలా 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 ఉందిరా. నీకు అప్పుడే రాదు చావు, పాపి చిరాయువు కదా, నువ్వు చానాళ్ళు బతుకుతావు.
నాకు ఏ ఆస్తులు కానీ, ఏ అంతస్తులు కానీ, ఏ రిసార్ట్లు కానీ నాకు ఏది వద్దు.
విన్నారు కదా ఫ్రెండ్స్, వీడికి ఆస్తులు వద్దంట, అంతస్తులు వద్దంట, రిసార్ట్లు కూడా వద్దంట. వీడు అసలు నాకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. వీడేంటో, వీడి విధానాలు ఏంటో అసలు ఎవరికన్నా వీడి వీడియోస్ చూసే వాళ్ళకి వీడికి ఏమన్నా మానసిక రోగేమో అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు చెప్పిన మాట మళ్ళీ రేపు చెప్పడు, రేపు చెప్పిన మాట మళ్ళీ ఎల్లుండి చెప్పడు. ఈరోజు ఏమంటాడు, అసలు mimamsaనే నా ఎయిమో, నా గోలు, mimamsa కోసం నా ఫ్యామిలీని వదులుకున్నా అన్నాడు. ఇప్పుడేం చెప్తున్నాడు, అసలు రిసార్ట్లు కూడా అవసరం లేదు నాకు అని చెప్తున్నాడు. మళ్ళీ ఏమో కొన్ని రోజులేమో అసలు realestate లో కోట్లు కోట్లు సంపాదించేస్తాను అంటాడు, అసలు నేనంటే ఏంటో ప్రూవ్ చేస్తాను అంటాడు. మళ్ళీ ఏమో ఎవరో ఇచ్చే వాల్యూ నేను ఎవరికో చూపించుకోవాల్సిన అవసరం నాకు లేదంటాడు. అసలు కొన్ని రోజులేమో mimamsaని పక్కన పెట్టా అంటాడు, కొన్ని రోజులేమో అసలు mimamsaనే నా జీవితం అంటాడు. పక్కన పెట్టడం ఏంటో వాడు అంటే ఆ mimamsa అనేది ఏమన్నా ఖర్చీఫా ఫ్రెండ్స్, కాసేపు చేతిలో పట్టుకొని కాసేపు తీసి పక్కన పెట్టడానికి? ఒకసారేమో mimamsaని పక్కన పెట్టి ఇన్వెస్టర్స్ సంగతి చూస్తాను, ఇన్వెస్టర్స్ని 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు కోట్ల చుట్టూ తిప్పుతాను అంటాడు. ఒకసారేమో mimamsaని పక్కన పెట్టేసి నేను realestate మీద ఫోకస్ చేసి కోట్లు కోట్లు సంపాదిస్తాను అంటాడు. ఒకసారేమో ఎమ్మడేసుకుపోయేది ఏమీ లేదు, నాకు ఆస్తులొద్దు అంటాడు. ఒకసారేమో నేను realestate లో కోట్లు సంపాదిస్తాను అంటాడు. మొన్న ఈ మధ్య మన వీడియోస్ కింద ఎవరో ఒకరు కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్, మీమా పరిచితుడు అని. అంటే వీడు అపరిచితుడిలాగా బిహేవ్ చేస్తుంటాడు కదా, సో వీడికి మీమా పరిచితుడు అని ఒక పేరు పెట్టారనమాట ఎవరో. వీడు అసలు ఒక అపరిచితుడు కాదు ఫ్రెండ్స్, మ్యాథ్స్లో ఉంటుంది కదా పవర్ ఆఫ్ అని వేస్తారు కదా, 2 పవర్ ఆఫ్ 4 అట్లా వేస్తారు కదా. సో వీడు అపరిచితుడు పవర్ ఆఫ్ అపరిచితుడు వేస్తే ఎంతో వీడు అంత అనమాట. వీడు ఒక అపరిచితుడు కాదు ఫ్రెండ్స్.
వీడు లాస్ట్ ఇయర్ 3 మంత్స్ జైల్లో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చి మొన్న మళ్ళీ జైల్లోకి వెళ్ళేదాకా వీడియోస్ చేశారు ఫ్రెండ్స్. ఆ వీడియోస్లో ఎన్ని రకాలుగా మాటలు మార్చాడో అంటే వాడికి మైండ్ పోయిందనమాట. ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చేసరికి ఇన్ని రకరకాలుగా పూటకో మాట మారుస్తూ ఉన్నాడు. ఇప్పుడు రెండోసారి జైలుకి వెళ్ళాడు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు జైల్లో ఉన్నాడు కదా, ఇప్పుడు జైలు నుంచి బయటకు వస్తాడు కదా, ఇప్పుడు ఇంకా అసలు చూడండి, ఇప్పుడు రెండోసారి జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఎన్ని రకాలుగా ఇక సెకండ్ సెకండ్కి మారుస్తాడేమో మాట. చూద్దాం ఫ్రెండ్స్. Thank you all.